Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి ఈ గిత్తలు రావడం జరిగిందండి.
Swamy ఆశ్రతో
కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి.
అండ్
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపేట అక్కలరెడ్డి అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా ఈ యొక్క గిత్త చిరునామా అండి. ఈ గిత్త నాలుగు పనుల విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చిందండి. రీసెంట్గా ఆరు పనుల విభాగానికి రావడం జరిగిందండి. పదహైదు రోజులు అవుతుంది ఆరు పనుల విభాగానికి వచ్చి ఈ యొక్క గిత్త. ఈ యొక్క గిత్త కంబైన్డ్ జతగా
శిరీష చౌదరి గారు నాలుగో జతగా సిద్ధంగా ఉండాలి.
గాంధీ వాళ్ళు రూపుదిద్దినటువంటి.
నాగబోయిన వెంకట్రావు గారు అండి. ఈ యొక్క గిత్త చిరునామా కంబైన్డ్ జతగా డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనకు వస్తాయండి.
ఆశ్రతో జిఎల్ఆర్ బుల్స్
ఈ యొక్క గిత్తకు కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త కంబైన్డ్ జతగా ఆడుతున్నారు.
పత్తిపాడు మండలం
కంబైన్డ్ జతగా మొదటి పందెం అండి వీరు.
ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఆ యొక్క గిత్తలు బాలబాబు, గబ్బర్ సింగ్ గిత్తలు ఐదవ జతగా ప్రదర్శనకు
ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో లైవ్ స్టార్ట్ అవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.
Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ, విజయవాడ టౌన్.